Welcome to the Dharvi studio. ప్రేక్షకులకు ఈరోజు మనకున్నటువంటి కల్చరు, సాంప్రదాయాలు, సంస్కృతులకు నిలయంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉగాది పండుగ ముందు వచ్చేటువంటి కార్తీక వనభోజనాలతో పాటు ఈ ఉగాది పండుగకు ముందు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పొలం దగ్గర ఈ యొక్క వనభోజనం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామ గ్రామాన్ని జరుపుకునేటువంటి సాంప్రదాయాన్ని మనం చూసే ఉంటాము. మరి ఇక్కడ ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క ఈ ప్రాంతంలో ఈ వ్యవసాయ భూముల వద్ద ఈరోజు ఈ యొక్క వనభోజనం అనేటువంటి కార్యక్రమాన్ని మనం ఎందుకు జరుపుకుంటాము, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంది, ఈ vanabojanalu చేయడం వల్ల మనకు ఏ ఏ విధంగా మనకు మంచి జరుగుతున్నటువంటి దాన్ని మనం ఈరోజు మనం ఇక్కడ చూడబోతున్నాము. దాన్ని ఇక్కడ వాళ్ళు నిర్వహించేటువంటి కార్యక్రమం vanabojanalu అంటే ఊర్లో ఉన్నటువంటి ఇంట్ల దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి వస్తువుల్ని మొత్తం కూడా ఇక్కడ సేకరించుకొని తీసుకొచ్చి ఇక్కడనే పొయ్యిలు, మన వంట సామాగ్రి మొత్తం కూడా తెచ్చుకొని కుటుంబ సభ్యులు మీ మన సంబంధించినటువంటి అందరిని పిలుచుకొని ఇక్కడ ఈ యొక్క భోజనాల్ని వంట చేసుకొని అందరికీ భోజనాలను పెట్టేటువంటి ఈ సంస్కృతిని మనం ఏ ఏ విధంగా చేసుకుంటాం అనే దాన్ని ప్రత్యక్షంగా ఈ రోజు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము.
ఈరోజు ఈ vanabojanalu కార్యక్రమం అనేది ఇక్కడ వనం అంటే అడవి, చెట్లు. ఈ చెట్లను మనం దైవంగా భావిస్తాం. చెట్లను, రాళ్లను, పుట్టలను దైవంగా భావించే మరి ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క మొట్టమొదటగా భోజనాలు పెట్టే ముందు ఈ యొక్క vanabojanalu కాబట్టి వనం అంటే ఈ చెట్లకు దీన్ని ఆహారంగా నైవేద్యం పెట్టేటువంటి ఈ యొక్క ఆచారాన్ని ఇక్కడ మీరు చూస్తున్నారు మిత్రులారా. ఇక్కడ ఈ చెట్టుకు బొట్లు పెట్టి, నీళ్లు చల్లి, ఇక్కడ అగరబత్తులు పెట్టి మొదటి భోజనాన్ని వీళ్ళు వంట చేసుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి వాటిని మొత్తం కూడా ఈ యొక్క ఇస్తరాకులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి నమస్కరించుకునేటువంటి ఈ యొక్క సాంప్రదాయము. దేవుడు ఎక్కడో లేడు, ఇక్కడ మనం ఎక్కడ పెట్టుకుంటే అక్కడనే, ఇందుగలడు అందు లేడు అన్నటువంటి దాన్ని ఇక్కడ మనం ఈ చెట్టుకు మనం ఈ రోజు ఇప్పుడు పూజ చేసినట్లయితే ఇక్కడనే దేవుడు ఉన్నట్టుగా భావించి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇదే నిదర్శనం ఈ సాంప్రదాయానికి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు మనము సంస్థాన్ నారాయణపురం విలేజ్లో ముదిరాజుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి vanabojanalu కార్యక్రమానికి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఎందుకంటే అనాదిగా వస్తున్నటువంటి ఈ vanabojanalu కార్యక్రమం అనేది మనం ఎందుకు జరుపుకుంటాము, ఈ vanabojanalu ఎప్పటి నుంచి ఉంది, దీన్ని మనం ఏ విధంగా జరుపుకుంటాం అనే దానికోసము ఇక్కడ ఉన్నటువంటి మన సంస్థాన్ నారాయణపురం సంబంధించినటువంటి ముదిరాజులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ చెట్ల కిందికి పోయిన అనేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక తీరుగా పిలుచుకునేటువంటి ఈ సాంప్రదాయాన్ని ఇక్కడ ఈ రోజు వీళ్ళు మాత్రము వనభోజనాలకు వచ్చినామని చెప్పేటువంటి సందర్భాన్ని వీళ్ళ పొలాలు, వీళ్ళు పంట పొలాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే వీళ్ళు ఇక్కడ ఈ యొక్క రాళ్లను పేర్చుకొని పొయ్యిగా పెట్టుకొని ఆ కట్టెల పొయ్యి మీద ఈ యొక్క వంటను చేసుకొని రోజు ఇంట్లో వాళ్ళు చేసుకున్నటువంటి కార్యక్రమం తినేటువంటి దాన్ని ఈ రోజు బయటకు వచ్చి మనం వనభోజనం అంటే వనం అంటే అడవి, అడవిలో తింటే ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని సాంప్రదాయంగా వచ్చేటువంటి దాన్ని మనం ఎందుకు చేసుకుంటారు అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. ఇప్పుడు అమ్మ, మీ పేరు?
నా పేరు మంగమ్మ.
మంగమ్మ. ఇప్పుడు మీరు ఇక్కడ పొద్దుటి నుంచి కష్టపడి వంట తయారు చేసింది కదా, ఈ కట్టెల పొయ్యి మీద ఆ చెమటలకు ఆ ఎండకు బాగా వేడిగా ఉన్నా కూడా దాన్ని లెక్క చేయకుండా, మనం ఇంటి దగ్గర అయితే కొంచెం వేడిగా ఉంటే కూడా ఇబ్బంది పడతాం. అయినా మరి ఇంత బగబగ మండే ఎండల అడవిలా అంత పెద్ద మంట కట్టెలు పెట్టి మరి ఇంత రిస్క్ తీసుకొని ఎందుకు చేస్తుంటారు మీరు? దీనివల్ల మీకు అంటే ఈ సాంప్రదాయాన్ని మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, అంటే ఇది ఎందుకు చేస్తున్నారు ఈ vanabojanalu అనేది?
వెనకటి నుంచి ఉన్నాయి కదా సార్.
వెనకటి నుంచి ఉన్నాయి.
ఇట్లా. అవును, వెనకటి నుంచి ఎప్పుడైనా vanabojanalu చేయాలనేది, చెట్లలోకి వెళ్ళాలనేది వెనకటి పెద్దలు కూడా చెప్పిర్రు. మంచిగా ఓ రాళ్ళు పెట్టి గుడుగు తెచ్చుకునేది, ఓ కోడి పిల్లలు కోసుకునేది, కట్టెల పొయ్యి పెట్టుకునేది, వంట చేసుకునేది, కుటుంబాన్ని మొత్తం పిలుచుకునేది. పిలుచుకొని సంతోషానికి మంచిగా చేసుకునేది కదా సార్. అప్పుడు వెనకటి నుంచి అయినా ఉన్నది. పంటలు పైర్లు ఎట్లా ఉండే అప్పుడు అంత మంచిగా ఉండే. ఇప్పుడు ఏముంది, అడవి బగ్గున మంట మంతుంది ఏం చేయక. దేవుళ్ళు కూడా అట్లా అయిపోయిర్రు మనకు. అందుకని ఇప్పుడు ఏముందంటే అన్ని సంతోషంగా చేయాలి, సంతోషంగా ఉండాలి, మన ఊరు కూడా సంతోషంగా ఉండాలి అనేది vanabojanalu అనేది అట్లా ఉండాలన్నట్లు. దాని గురించే ఈ vanabojanalu చేసేది.
ఓకే, మంచిది. అయితే vanabojanalu చేస్తారు కదమ్మా, ఇప్పుడు మీ వరకేనా ఊర్లో వాళ్ళకు మీకు తెలిసిన
ఊరోళ్ళు అందరు వెళ్ళాలి.
ఊరోళ్ళు అందరు వెళ్ళాలి, తెలిసిన వాళ్ళు అందరిని పెట్టి కుటుంబం మొత్తం ఊరు మొత్తం పెట్టి చేయాలి.
ఓకే.
చేస్తేనే మనకు సంతోషం.
ఓకే.
మన ఊరికి కూడా మంచిది.
ఓకే, ఊరికి ఏమైనా కీడు కానీ అట్లాంటిది ఏమైనా ఉంటే కూడా మన ఊరు బయటకు వచ్చి వంట చేసుకొని తినడం వల్ల ఊరికి మంచి జరుగుతుంది.
ఏది కానీ మంచిది. చేస్తే కట్టెల పొయ్యి అంటే కట్టెల ఆ పొద్దున్న నుంచి కట్టెల పొయ్యి ఉంది కదా సారు.
ఓకే.
కట్టెల పొయ్యి మీద తిన్నోనికి రోగం రాలే, నొప్పి రాలే, ఏది రాలే, అగడి కానీ ఏది కానీ. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు తయారైనాయి. గ్యాస్ పొయ్యిల మీద నడుమంతరాన్ని ఇది అవుతుర్రు. ఏదైనా కట్టెల పొయ్యి మీద రిస్క్ లేకుండా ఉంటే తింటే అది మనకు మంచిది. అడవిలో అనేది వాతావరణం మంచిది మనకు.
వింటుండ్రు కదా మిత్రులారా, ఎందుకంటే మనం ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈ ఆరోగ్యాలను కాపాడుకోవాలంటే మనకు వచ్చినటువంటి మధ్యన వచ్చినటువంటి ఈ యొక్క గ్యాస్ పొయ్యిలు కానీ ఎలక్ట్రికల్ పొయ్యిల మీద చేసుకొని తినేటువంటి తిండి తినడం వల్ల అనారోగ్యాలకు గురవుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఒక అవేర్నెస్ లాగా ఈ కట్టెల పొయ్యి మీద రాళ్ళు పొయ్యిగా పెట్టుకొని చేసేటువంటి ఈ వంట తింటే మన ఆరోగ్యంగా ఉంటాం అనేటువంటి దాన్ని కూడా ఇది శుభసూచకంగా చూపించేటువంటి ఈ vanabojanalu అనేటువంటి దానికి ఉన్నటువంటి ప్రత్యేకత తెలియజేస్తుంది. కాబట్టి మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ కూడా దీంట్లో ఇమిడి ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ వండినటువంటి వంటలు ఏదైతే ఉన్నాయో మీరు చూస్తున్నారు, ఇక్కడ ఇన్ని భగవాన్లు పెట్టారు, ఒక దాదాపు ఒక 6 అంటే ఇక్కడ నిలబడ్డటువంటి మన ఈ ముదిరాజ్ సంఘానికి సంబంధించినటువంటి మన అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పొద్దుటి నుంచి రిస్క్ తీసుకొని ఈ బగబగ మండేటువంటి ఎండలల్లో కూడా ఈ ఎండనే దాన్ని లెక్క చేయకుండా ఈ వంటలు చేయించి ఆ వంట వండినటువంటి వంటను తినడానికి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించినటువంటి సందర్భం ఇక్కడ మనం చూస్తున్నాం మిత్రులారా. ప్రెసిడెంట్ గారు, ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మన ముందున్నారు. ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు ఈ రోజు ఎందుకు ఎంచుకొని ఈ ఉగాది ముందే ఎందుకు ఈ యొక్క vanabojanalu కార్యక్రమాన్ని ఏ విధంగా ఎందుకు చేయబోతున్నారు?
అయితే మన తెలుగు రాష్ట్రాలలో మన సంప్రదాయం అనాది కాలం నుంచి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ వనభోజనాల కార్యక్రమం, చెట్ల కిందకి వెళ్ళే కార్యక్రమం మనం నిర్వహించుకునే వాళ్ళం. ఈ కాలక్రమేణా ఈ ఎలక్ట్రానిక్ యుగం కావచ్చు, ఏమైనా కానీ ఈ కొద్ది కాలం నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఈ చెట్ల కిందకి వెళ్ళే కార్యక్రమం మరుగున పడిపోయింది. అరే మీరు చెట్ల కిందకి వెళ్ళకపోవడము, ఈ కార్తీక పౌర్ణమి ఈ వనభోజనాలు చేయకపోవడం మీ అందరికీ అరిష్టము. మీరు తప్పకుండా ఈ సంప్రదాయాన్ని మీరు కిందన పడేస్తుర్రు. మీరు తప్పకుండా వనభోజనాల కార్యక్రమం పెట్టుకోవాలని మాకు అందరూ కొంత కొంత వేద పండితులు మాకు చెప్పడం జరిగింది. ఈ వనభోజనాల కార్యక్రమం, సహపంక్తి భోజనాల కార్యక్రమం పెట్టుకున్నాం.
ఓకే.
పెట్టుకొని అందరినీ ఒకే వేదికపై పిలిచి ఒక ఆధ్యాత్మికంగా అందరినీ సత్సంబంధాలు పెంపించే విధంగా, ఒక ఆధ్యాత్మికంగా అందరినీ ఒక వైపు నడిపించే విధంగా మేమంతా ఒక సమూహంగా ఉంటున్నాం, మాకు భేదాభిప్రాయాలు లేవు, మేమంతా ఒకటే అనే విధంగా చాటి చెప్పే విధంగా ఈ సహపంక్తి భోజనాలు మేము అందరం చేయాలి. మా మధ్యలో భేదాభిప్రాయాలు లేవు, మేమంతా ఒక ఇది కట్టుబడి ఉన్నాం అని చెప్పి ఈ కార్యక్రమం అందరం చేసుకోవడం జరుగుతుంది.
ఓకే మిత్రులారు, ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒక కలయిక, అందరము ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటూ ఎవరికి వాళ్ళు మనం ఉండేటువంటి దాన్ని ఒక కలయిక, మనందరం కూడా ఒక ప్రాంతానికి వచ్చి ఒక జాగ దగ్గరికి వచ్చి మనందరం కలుసుకుంటే ఆ సంతోషం ఆనందం ఒకలాగా ఏ విధంగా ఉంటుందో మేము ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటాం. కాబట్టి ఈ ఉగాది ముందు మేము మా ఆనవాయితీగా మా అందరినీ కలుపుకునేందుకోసమే ఈ యొక్క వనభోజనాల కార్యక్రమం తీసుకున్నామని చెప్పి మన సంఘం అధ్యక్షులు చెప్పడం జరిగింది. ఈ వనభోజనాల కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా ఈ భోజనాలకు వచ్చినటువంటి వాళ్ళందరితోటి, ఎందుకంటే ఈ vanabojanalu అనేది ఊరికి ఒక కులానికి కానీ వాళ్ళందరూ కలుసుకొని ఒక సమూహంగా చేసుకునేటువంటి ఈ వనభోజనాలకి రోజు వ్యక్తిగతంగా వాళ్ళ ఇళ్ళల్లో వండుకొని తినేదానికి భిన్నంగా ఇది అందరూ ఒకే చోట గుమిగూడి ఈ యొక్క భోజనాలు చేసుకొని తినేటువంటి ఈ ఆచారాన్ని అందరు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క షేర్ చేసుకొని చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ కూడా ఎవరికి ఇక్కడికి రావడానికి చేతగాని వాళ్ళు కూడా ఈ ఇక్కడికి రావడానికి ఇష్టపడి ఈ భోజనాల కార్యక్రమానికి వచ్చి ఇక్కడికి అటెండ్ అయ్యి చేస్తున్నారు. అమ్మ, నువ్వు ఇప్పుడు పెద్దమ్మ, నువ్వు చిన్నప్పటి నుంచి చూసే ఉంటావు కదా, మరి వనభోజనాలు చెట్ల కిందకి అనేటి ఎందుకు చేస్తారమ్మా?
అవును సార్. చెట్ల కిందకి వెళ్తే సంతోషం సారు. ఈ మట్టిలో తినాలి, మట్టిలో ఉండాలంటే మనుషులకు మంచిగా ఆరోగ్యం మంచిగా అనిపిస్తుంది. మీ అప్పుడు వెళ్ళినాం వెనకడు, కానీ ఇప్పుడు మంచిగా చేసిర్రు మా వాళ్ళు, మా ముత్రా సంఘం మంచిగా చేసిర్రు.
మరి దీనివల్ల ఏమవుతుంది? మనం ఈ చెట్ల కిందకి వచ్చి ఇంత కష్టపడి ఇక్కడ ఎండలా తినడం వల్ల మనకేం మేలు జరుగుతుందని ఇట్లా చేస్తే?
మనిషికి సంతోషం సారు.
సంతోషం అంటే ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలతోటి మనం సంతోషంగా ఉంటాం.
ఆరు
ఇలాంటి అంటే అడవులకు అంటే వనభోజనాలకు చెట్ల కిందకి వచ్చి చేసుకుంటే మనకు ఏమన్నా చెడు గిట్లు ఉన్నా కూడా తొలగిపోతుంది అంటావు.
చెట్ల కిందకి వెళ్తే మంచిగా అనిపిస్తుంది, తొలగిపోతుంది, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే. నీ పేరేందమ్మా బేబీ?
దాను.
జాను. మంచిగా ఉందా భోజనం? బాగుందా? ఏం కూర తింటున్నావు?
చారు.
పాప.
పప్పు చారు తింటున్నావా? ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
LKG.
LKG, very good. గ్రామం నుంచి వచ్చినటువంటి అందరూ కూడా ఈ వనభోజన కార్యక్రమంలో భోజనాలు చేసుకున్న తర్వాత పిల్ల పాపలతో చిన్న పిల్లలతో కూడా వచ్చింది కాబట్టి వాళ్ళకున్న టాలెంట్ అంటే వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేయాలి. వనభోజనం అంటే కేవలం తినడమే కాదు, అంటే ముచ్చట్లు పెట్టుకోవడం, వాళ్ళకి నచ్చినట్టు నవ్వుకోవడం, ఎగరడం, దునకడం. అంటే ఇక్కడ పిల్లలు కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ ఆనందం, ఎందుకంటే ఈ అడవిలోకి వచ్చిన తర్వాత ఈ వనభోజనాల్లో సంతోషంగా ఉండడానికి డ్యాన్సులు కూడా వేస్తారు. నువ్వు ఇప్పుడు డ్యాన్స్ చేస్తావా? ఒక డ్యాన్స్ చేస్తావు కదా. ఓకే ఓకే. ఇప్పుడు ఏం పేరు నీ పేరు?
హారిక.
హారిక. ఇప్పుడు అందరి మధ్యన మేము భోజనాలు చేయడంతో పాటు మేము సంతోషంగా డ్యాన్సులు చేస్తామని కూడా ఇక్కడ హారిక చెప్తుంది. కాబట్టి ఇప్పుడు హారిక చేసేటువంటి డ్యాన్సును మన అందరు చూసి మీరు అందరు కూడా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క డ్యాన్స్ను మీరు కూడా వేయండి, వేస్తే డ్యాన్స్ ఆమెతో పాటు ఈ పాటకు. ఓకేనా? రైట్, స్టార్ట్ చేద్దామా? Okay, done. కొట్టండి గట్టి.
రాను నే రాను రాను బొంబాయికి రా.
ఈ జరిగేటువంటి వనభోజన కార్యక్రమాలకి గ్రామం నుంచి అందరు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి భోజనాలు చేసుకొని పిల్లలు వీళ్ళందరూ కూడా ఆటపాటలతోటి సంతోషంగా ఈ వనభోజనాలను జరుపుకొని మరి వచ్చినటువంటి యూత్ వీళ్ళందరితో కూడా ఇప్పుడు మనం మాట్లాడాలి. ముందుగా సార్, మీ పేరేంటి?
వెంకటేష్ అండి.
వెంకటేష్ గారు, మీరు ఏం పని చేస్తారు?
నేను ఇక్కడ నా లోకల్ జనతా గ్యారేజ్ అండి.
ఓ, జనతా గ్యారేజ్, చిరంజీవి లాగానే ఉన్నారుగా మొత్తం మీరు, సేమ్ చిరంజీవి జనతా గ్యారేజ్.
ఏం లేదండి.
మొత్తానికి జనతా గ్యారేజ్ నడుపుతారు ఇక్కడ.
అవునండి.
అంటే ఇక్కడ నుంచి అందరూ ఏదైనా రిపేర్లు ఉంటే హైదరాబాద్ పోయి ఇబ్బంది పడకుండా ఇక్కడనే ఊర్లోనే నువ్వు జనతా గ్యారేజ్ పెట్టినావు. నేను హైదరాబాద్లో ఉంటుంది అనుకున్నా జనతా గ్యారేజ్ అంటే.
అంటే రైతు పరికరాలు, ట్రాక్టర్స్ కానీ, ఊరుకోత మిషన్లు కానీ, డోజర్లు కానీ, జేసీబీలు కానీ, రైతుల పనిముట్లు కానీ, ఇంజనీరింగ్ అండ్ మెకానికల్ సెక్షన్, automobile మొత్తం.
పని చేసుకుంటా మరి ఇవాళ దేనికి వచ్చారు మరి ఇక్కడికి?
vanabojanalu, మా కులం సంబంధించిన vanabojanalu ప్రతి సంవత్సరం చేస్తుంటాము.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఇంట్లోనే తింటుంటాం కదా, ఈ ఎండలకు సూర్యకిరణాలు అనేది తలగక ఆరోగ్యం పోతుంది జనానికి.
ఓకే.
సంవత్సరానికి ఒక్కసారన్నా ఈ ఆక్సిజన్ వచ్చే గాలిలో ఉండి ఈ సూర్యకిరణాలు పడ్డ తిండిని తింటే కొద్దిగానన్నా ఎంజాయ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగిందండి.
మరి ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ భోజనం చేసిరా మరి?
చాలా హ్యాపీగా ఉంది, రుచిగా ఉంది.
ఏం చేసుకుర్రా మరి? కోళ్ళం కోసిరా, ఆటలు కోసుకురా, ఏం భోజనాలు?
లేదండి, ఓన్లీ వెజిటేరియన్ పప్పు భోజనాలు మంచి రుచిగా అయినాయి, ఇంట్లో కన్నా బాగున్నాయి.
ఎందుకని బాగుంటాయి ఇంట్లో మరి అదే కదా వండుకునేది.
ఇక్కడ ప్రకృతి వైపరీత్యం, ప్రకృతిలో భోజనం చేయడమే మహాపుణ్యం అది.
ప్రకృతి వైపరీత్యం. ఓకే. ఈ సంవత్సరానికి ఒకసారి ఈ vanabojanalu అనేటువంటి కార్యక్రమం చేసుకోవడం వల్ల అందరూ వాళ్ళు ఆ సంవత్సరం మొత్తం కూడా కష్టపడ్డ చేసినటువంటి ఆ శ్రమను మర్చిపోయి ఇప్పుడు మన మిత్రుడు కూడా జనతా గ్యారేజ్ అనేటువంటిది ప్రజల సౌకర్యార్థం ఇక్కడ ఊర్లలో కూడా జనతా గ్యారేజ్ ఉంటుందనేటువంటి విషయం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే హైదరాబాద్ ఏదో సిటీ సెంటర్లో, మండల హెడ్ క్వార్టర్లో, డిస్ట్రిక్ట్ సెంటర్లో ఉండేటువంటి అలాంటి జనతా గ్యారేజ్ని వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కాకుండా ఉండేటువంటి వాళ్ళని వాడేటువంటి యంత్రాలను ఇక్కడనే రిపేర్ చేసేలాగా పెట్టి ఊరందరికి కూడా సేవ చేస్తూ ఆయన అందరితో మమేకమై ఉంటూ ఈరోజు ఈ వనభోజన కార్యక్రమాన్ని కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టు తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి కల్చర్ను మనం ఎప్పుడు కూడా మర్చిపోద్దు అనేది మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఈరోజు ఈ Dharvi studio ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సపోర్ట్గా నిలిచి వాళ్ళు తినేటువంటి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కల్చర్ను దీన్ని మొత్తం కూడా ప్రపంచాన్ని చూపించే విధంగా ఈ Dharvi studio ఆధ్వర్యంలోనే ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని తీసుకొని దీన్ని ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఇచ్చేలాగా, అసలు వనభోజనంలా ఇన్ని రకాలుగా ఉంటుందా, ఇంతమంది ఇంత కలయికతోటి చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, ముసలి వాళ్ళు ఏజ్ని కూడా లెక్క చేయకుండా నడుచుకుంటూ వచ్చి ఈ అడవిలో భోజనం చేసేటువంటి విధానాన్ని ఈ dharvi studio ఈరోజు మీ ముందుకు తీసుకొస్తుంది. ఇలాంటి ఇంకెన్నో కార్యక్రమాలతోటి మీ ముందుకు ఎన్నో వనభోజన కార్యక్రమాలు, ఎన్నో ఈ యొక్క ప్రకృతి సంబంధమైనటువంటి కార్యక్రమాలని మీ ముందుకు తీసుకురావడానికి dharvi studio మీ ముందుకు వస్తుంది. ప్రేక్షకులారా, మీరు ఈ యొక్క dharvi స్టూడియోను ఆదరించండి, ఆహ్వానించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ప్రజా సమస్యల్ని కళ్ళకు కట్టినట్టు జరిగేటువంటి ఇష్యూస్ మీద dharvi studio మీ ముందుంది, మీకు అండగా ఉంటుంది. మీ సమస్యల మీద పోరాటం చేయడానికి dharvi studio ఉంది. Thank you.